గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం వర్ణమాలలోని అచ్చులు హల్లుల గురించి తెలుసుకుందాం. మొదట అచ్చులు. ఆ నుంచి అహా వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అంటారు. వీటిలో రెండు రకాలు ఉంటాయి, హ్రస్వాక్షరాలు, దీర్ఘాక్షరాలు. అచ్చులు మొత్తం పదహారు. అ ఇది హ్రస్వాక్షరం. దీన్ని కొంచెం పొట్టిగా పలకాలి, ఒక రెప్పపాటు కాలం మాత్రమే పలకాలి. ఆ ఇది దీర్ఘాక్షరం, కొంచెం పొడవుగా రెండు రెప్పపాట్ల కాలం పలకాలి. అలాగని ఎక్కువ పొడవు సాగతీయకూడదు, ఎలా మాట్లాడతామో అలాగే పలకాలి. ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఇలా సులభంగా పలకబడేవన్నీ సరళ లేదా అల్పప్రాణ అక్షరాలు. ఇప్పుడు హల్లులు. కా నుంచి రా వరకు ఉన్న అక్షరాలను హల్లులు అంటారు. ఇందులో అల్పప్రాణ మరియు మహాప్రాణ అక్షరాలు ఉంటాయి. హల్లులు మొత్తం ముప్పై ఆరు. క, ఖ ఇది మహాప్రాణాక్షరం. దీన్ని కొంచెం గట్టిగా, బలంగా, గొంతులో నుంచి శబ్దం చేస్తూ పలకాలి. గ, ఘ ఇది కూడా మహాప్రాణాక్షరం. దీనిని మరింత బలంగా, మరింత గట్టిగా కడుపులో నుంచి శబ్దం చేస్తూ పలకాలి. ఇన, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, ర. Thank.